అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. మీకు వచ్చేసి ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. ఈస్ట్ ఫేస్, లొకేషన్ వచ్చేసి ప్రతాప్ సింగారం. ఇది one eighty two square yards అండి. బార్డర్ ప్లాట్, ఇక్కడ ఈ లేఅవుట్కి బార్డర్ ప్లాట్, ఈస్ట్ ఫేస్. మనకి సరౌండింగ్ హౌసెస్ కూడా ఉన్నాయి చూడండి, సరౌండింగ్ హౌసెస్ కూడా ఉన్నాయి. లొకేషన్ ప్రతాప్ సింగారం. ఇది పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ఎయిటీన్ థౌజండ్ అండి, తగ్గుతుంది. యాక్చువల్లీ ఇక్కడ ట్వంటీ థౌజండ్ ఉంది, బట్ మినిమం ఇది బార్డర్ ప్లాట్ కాబట్టి కొంచెం తక్కువలో ఉంది. మనకు ఆల్రెడీ మున్సిపాలిటీ కూడా ఇది ప్రతాప్ సింగారం, కాచోల్ సింగారం, చౌదరి కూడా మున్సిపాలిటీలో డిక్లేర్ చేశారు, అనౌన్స్మెంట్ చేశారు. మనకు వచ్చేసి one eighty two square yards east face, best investment కూడా, ఎందుకంటే మున్సిపాలిటీ అయితే రేట్స్ కూడా ఆటోమేటిక్ పెరుగుతున్నాయి. ఇప్పుడు తీసుకొని కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడి నుంచి వరంగల్ హైవే మాత్రం జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది వరంగల్ హైవే. ఉప్పల్ వచ్చేసి మాత్రం నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. గౌరవెల్లి ఓవర్ రోడ్ వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది ప్లాట్ మొత్తం మనకు క్లీన్ చేసిస్తారనమాట. మనం ఓకే అనుకుని రేట్ మాట్లాడుకుంటే క్లీన్ చేస్తారు. ఇది డైమెన్షన్స్ వచ్చేసి ట్వంటీ సెవెన్, ఇలా రోడ్ ఫేసింగ్లో ట్వంటీ సెవెన్, మనకి లెంత్ పొడుగులో వచ్చేసి మాత్రం అరవై రెండు అండి, ఇరవై ఏడు అరవై రెండు డైమెన్షన్స్. ఈస్ట్ ఫేస్ నూట ఎనభై రెండు గజాలు. మనకి ఇక్కడ ఇది ఫ్రంట్ వచ్చేసి రోడ్డు. ఫ్యూచర్లో కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ ప్లాట్ తీసి పెట్టుకొని నెక్స్ట్ టూ ఇయర్స్ తర్వాత కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, ప్రజెంట్ కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసి ప్రతాప్ సింగారం. ఓకే అండి, thank you. Please subscribe my channel.